హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్ లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి విగ్రహం మహా విగ్రహం మట్టి వినాయక పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ తురిశెట్టి జిల్లా ఇతర విభాగాల అధికారులు హైదరాబాద్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ మంత్రి పొన్నం ప్రభాకర్ అందరికీ గణేష్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు ఆ విఘ్నేశ్వరుడు మీ జీవితాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభం కలిగేలా ఆశీర్వాదం ఉండాలి ఒక లాభం వస్తేనే ఆ పని చేయడానికి మట్టి వినాయకుల పూజించడం వల్ల కోర్టు తీర్పు చట్టాన్ని గౌరవిస్తున్నాం పర్యావరణాన్ని రక్షిస్తున్నాం గణేష్ విగ్రహాల తయారీలో కొంత సాంకేతికత ఉపయోగించి కొంత ఎత్తైన విగ్రహాలు కూడా తయారు చేస్తే అందరూ మట్టి విగ్రహాల వైపు మళ్ళుతారు అందరూ మట్టి విగ్రహాలు తయారు చేసేలా మానసికంగా సిద్ధం చేయాలి నెల రోజుల ముందే మట్టి విగ్రహాలు వినాయకులు మాటరేట్ చేయాలి చూసుకోవాలి చిన్న వయసులో కిడ్నీ ఫెయిల్ కుండ సంబంధిత వ్యాధులు వస్తున్న సందర్భంలో అందరూ ఇప్పటి నుండే మార్పులు చేసుకోవాలి ప్లాస్టిక్ కి దూరంగా ఉండాలి మటు విగ్రహాలు వాడడం వల్ల కుల వృత్తులు బాగుపడతాయి Halo sahabat, kamu ini? लेडीज़ नहीं हैं दोनों आते हैं है ना बीस को है बीस को बीस सर इंदर सर इंदर కొంచెం ఎంత రండి సార్ సరే సార్ అందరు ఎందుకు రావాలి అందరూ ఎందుకు రండి ఎంత సరే సార్ సార్ సార్

మన జిల్లా కలెక్టర్ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పొల్యూషన్ ని తగ్గించడానికి డిస్ట్రిబ్యూషన్ చేపట్టి ఒక కార్యక్రమాన్ని టేకప్ చేసేసి అందరిలోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడం వరకు ఈ రోజు ఎన్ని పనులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి సంక్షేమ శాఖ సంబంధించి జిల్లా అధికారి ఆశన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు గవర్నర్ నీళ్లు మంత్రి వ్యాలీలు శ్రీ పొన్నంపేట అలాగే జిల్లా కలెక్టర్ అమితీ కుర్చం గారికి సమస్త జిల్లా అధికారులకు సిబ్బందికి కలెక్టర్ సిబ్బందికి అనగా మరియు పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయకుల కార్యక్రమము రెండు వేల విగ్రహాలు ఈ కార్యక్రమ సభాధ్యక్షులు ఇద్దరు జయంత్ రెడ్డి గారు కార్యక్రమంలో నాతో పాటు సమాజంలో మన బాధ్యతలు నిర్వహించే సందర్భంగా నిర్వహించాలనే ఆలోచనతో భాగస్వామిగా నిర్వాహకులుగా ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ బోర్డు కావచ్చు లేదా తదితర జిల్లా అధికారులు మిగతా దాని వాహన సంఘాలు కూడా నమస్కారం వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరూ కూడా ఊరుకుంటాం కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన అంటే దేశంలో న్యాయ మనకు గౌరవం ఉంది సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం కాలుష్యాన్ని కూడా కాలుష్య రహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులైతాయి మరో గౌరవిస్తాం పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం ఒక కాలుష్టమైనటువంటి వాతావరణం మన జీవితాల్లో ప్రభావితం పెట్టేటువంటిది రాకుండా ఉండడానికి విధంగా ప్రయత్నం భాగస్వామ్యం అవుతాను నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతాను మనం గణేష్ పండుగ రేపాలే ముఖ్యంగా వినాయకులు ఎవరైనా ఇవ్వాలి ముఖ్యంగా వెళ్తారు నిన్న ఇవ్వాలి రెండు మూడు రోజులే కానీ ఇంకొక ఫైలు ఇష్టపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ట్రైనింగ్ చేయడానికి పనిముట్లలో ఉంటానికి ఇంకా సాంకేతికమైన సలహాలు తీసుకొని ప్లాంట చేసే వాళ్ళ దగ్గర మట్టి వినాయకులను చేసే విధంగా మనం మోటివేట్ చేసి విగ్రహ మంటపాల్లో ముందే మ్యానుఫాక్చరింగ్ లో చేయించి ఆంధ్ర పది ఇరవై ముప్పై నలభై శాతం రోజు పెరిగినట్టయితే తప్పకుండా రాబోయే కాలంలోపల అందరూ కూడా సామాజిక దృఢం ఉంది చైతన్యం ఉంది తప్పకుండా నూటికి నూరు శాతం మట్టి వినాయకులు వాడే విధంగా వారి యొక్క మానసికంగా సిద్ధమయ్యారు కాబట్టి అటువంటి విధంగా మనం ముందే ఒక రోజుల ముందు నుంచి కార్యక్రమం తీసుకొని రూపొందించాలనేటువంటి షెడ్యూల్ రాసి మనం ఇప్పుడు గరిపినా ఒక నెల రోజుల ముందే మట్టి వినాయకుల తయారీ ఆర్డర్స్ ఇస్తారో మిగతా వినాయకులకు అప్పుడు మట్టి వినాయకులు ఆర్డర్స్ మనం ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందో ఈ సందర్భంగా తప్పకుండా ఖాళీ వాహన కుబరి కావచ్చు అన్నింటికి సంబంధించి తిరిగి మళ్లీ మనం విపరీతంగా పెరిగినటువంటి క్యాన్సర్ చిన్న వయసులోనే షుగర్ కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలిసిస్ చిన్న వయసులోనే గుడ్డెపోటువంటి తీవ్రమైన వ్యాధులు వస్తున్నటువంటి సందర్భంగా వాటిని నివారించి తరానికి మనం పురస్కరించుకొని ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పొల్యూషన్ ని తగ్గించడానికి డిస్ట్రిబ్యూషన్ చేయబట్టి ఇది ఒక కార్యక్రమాన్ని టేకప్ చేసేసి అందరిలోకి తీసుకెళ్లాలనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడం కొరకు రోజు ఎన్ని పనులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి సంక్షేమ శాఖ సంబంధించి జిల్లా అధికారి ఆశన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మంత్రి మంత్రివేణీయులు శ్రీ పొందంపేట గారికి అలాగే జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులకు సిబ్బందికి కలెక్టరేట్ సిబ్బంది మరియు పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయకుల కార్యక్రమము రెండు వేల విగ్రహాలు ఆస్టర్ గీసి మరియు సంజీవని మరియు రౌడా ఆస్టర్ గీసి మరియు మాస్టర్ సార్ సార్ రేపు మన వినయ్ సో విజేయ్ కున సార్ ఈ వినయ్ సందర్భిక మీకు ఆంబర్డల్ రిపోర్ట్ ద్వారా ఏ కోర్స్ నుంచి అండ్ ది పర్చేస్ సార్ మనం మట్టి లైన్ ని ఎలా వాలాలి ఇంక్రీజ్ చేయాలి అంటే సార్ మనము రాష్ట్రపత ఆదేశం ప్రకారం ప్లస్ జీజన్ చెరియర్ 1.12% గాని ఇస్టిట్యూట్ చేస్తాం ఇది పూర్తి మార్ట్ చేయాలి సార్ అడ్రస్ చేస్తాం సార్ ప్లేన్ రాదు ఇది లేదంటే న్యాచురల్ సార్ అవి మనం ఇంట్రెడ్ చేస్తాం సార్ ఈ పండుగించుకోవాలి సార్ స్కూల్స్కి వెళ్ళడము స్కూల్స్ లో మట్టి విధానంలో తయారు చేయడము అవగాహన చేసాం సార్ చూస్తాం untuk కోడి था काम तरव시 का. है एलज हता म्होथश्पाटैण हाशाशाब. इस Background is your! efecto इस breakdown particular. కొంచెం ఎంకరండి సార్ సార్ చూపించండి ఈ కార్యక్రమం సభాధ్యక్షులు జయంతి గారు కార్యక్రమంలో నాతో పాటు సమాజంలో మన బాధ్యతలు నిర్వహించే సందర్భంగా నిర్వహించాలనే ఆలోచనతో నిర్వాహకులుగా ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ లోకల్ బోర్డు కావచ్చు లేదా జిల్లా అధికారులు మిగతా చాలీ వాహన సంఘానికి సంబంధించిన వారు కూడా నమస్కారం వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా ఊరుకుంటాం కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన అంటే దేశంలో న్యాయ మనకు గౌరవం ఉంది సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్కిస్తా ఉన్నాం అనేటువంటి సుప్రీం సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నా కాలుష్యాన్ని కాలుష్య రహితంగా ఉంచడానికి ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు అయితే పోర్టున గొరవ ద్వారా పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల ప్రభావితం పెట్టేటువంటి రాకుండా ఉండడానికి ఈ విధంగా మన యొక్క ప్రయత్నం మన భాగస్వామ్యం అవుతా ఉన్నాం నేను

మంటపాల్లో కూడా ఈ విధాలనే పెట్టేటువంటి రీతి లోపల ముందే మ్యానుఫాక్చరింగ్ చేయించి ఆర్చి పది ఇరవై ముప్పై డెబ్బై శాతం రోజు పెరిగినట్టయితే తప్పకుండా రాబోయే కాలం లోపల అందరూ కూడా సామాజిక స్థూరం ఉంది చైతన్యం ఉంది తప్పకుండా నూటికి నూరు శాతం మట్టి వినాయకుడు అనే విధంగా వారి యొక్క మానసికంగా సిద్ధమై కాబట్టి అటువంటి విధంగా మనం ముందే నెల రోజుల ముందు నుంచి కార్యక్రమం తీసుకొని రూపొందించాలనేటువంటి రాసిపెట్టి మనం ఇప్పుడు వచ్చిన ఒక నెల రోజుల ముందే మట్టి వినాయకుల తయారీ సంబంధించి ఎక్కడైతే ఆర్డర్స్ ఇస్తారో మిగతా వినాయకులకు అప్పుడు మట్టి వినాయకులు ఆర్డర్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా మరియు తప్పకుండా చాలీ వాహన కొబ్బరి కావచ్చు అన్నింటికి సంబంధించి తిరిగి మళ్లీ మనం విపరీతంగా పెరిగినటువంటి క్యాన్సర్ చిన్న వయసులోనే షుగర్ కిడ్నీ ఫెయిల్ అయి డయాలిసిస్ చిన్న వయసులోనే గుడ్డపోవంటి తీవ్రమైన వ్యాధులు వస్తున్నటువంటి సందర్భంగా వాటిని निवारण जी परिषद कराने के मनन